వరెబ్బా ఢీ కొట్టనా నా జ్యోతితో.
ఏమి బుర్రా నా కొడక.
గట్టి కొట్టకు డాడీ, ఇంజనీర్ బుర్రా.
ఏది తలకాయలు మార్చడం ఇంజనీరు బుర్ర.
యా
పళ్ళు రాలిపోతాయి ఏమనుకుంటున్నావు? ఇట్టాటి యాదవ పనులు చదువు రెండు మాని నా వడ్డీ వ్యాపారంలో చేరిపో.
వేస్ట్ డాడీ, పీడబ్ల్యూడిలో ఇంజనీర్ గా జాయిన్ అయిననుకో 10% కమిషన్ తీసుకున్న లక్షలు సంపాదించొచ్చు.
బాచిపాటి గవర్నమెంట్ ఆదాయం 2 రూపాయలు బియ్యానికే సరిపోవట్లేదు. ఏం కాళ్ళు ప్రాజెక్టులు ఏం కట్టిస్తారు, రోడ్లు ఏం వేయిస్తారు. నా మాటిని వడ్డీ వ్యాపారంలో చేరిపోరా. కిందింటి కమలకి కొట్టెట్టుకుంటానంటే 25,000 అప్పిచ్చా 5 ఏళ్ల కిందట. మెట్టు ఎక్కడో దిగడం ఎక్కడో దిగడం, వడ్డీ అసలు రెండు రాలేదు, ఆయాసం మాత్రం వచ్చింది.
ఏంటి జ్యోతి వాళ్ళ అమ్మకి 25,000 ఇచ్చా
అప్పుగా వడ్డీకి వడ్డీకి.
ఏ ఆ బాకీ సంగతి మర్చిపో, వసూలు అయ్యేదాకా ఎక్కుడు దిగుడు నేను చూసుకుంటా.
ఏం కావాలి?
నువ్వే కావాలి.
You
mother promise గా చెప్తున్నా, నిన్నటిదాకా నాకు తెలియదు. మా డాడీ దగ్గర మీ అమ్మ 25,000 అప్పు తీసుకుందటగా. నువ్వు లవ్ చేసి ముద్దిస్తే వడ్డీ వద్దంట, ఇంకొంచెం ముందుకు పోనిస్తే అసలు కూడా అడగను.
జ్యోతి, జ్యోతి నువ్వు లోపలికెళ్ళు.
అయితే నేను బయటకు వెళ్తాను.
నాని,
అబ్బే నేను జ్యోతి కోసం రాలేదండి, మా నాన్న వడ్డీ డబ్బులు అడగమంటేను.
వీడికన్నా వీడు బాబే నయం.
కింద కిందకి కాలు కింద పెట్టు, కాలు మీద నుంచి జాగ్రత్త. నడు నడు నడు. లే అమ్మ, మీరు పట్టుకోవద్దు, లేదు పర్లేదు. లే లే లే.
బాబు,
ఆ కాలు మీద నిలబడాలి నెమ్మదిగా. అది అలాగే. రా రా అమ్మా, మీరు అరవండి.
బాబు జాగ్రత్త.
రా, అలాగే ముందుకు రా రా. బాగా రా, ఇంకో అడుగు రా. ఆ గులాబీ పువ్వు కోసి అమ్మకి. బాగా రా. రా. హే బాబు, బాబాయ్ గారు, మన సీను కాలు వచ్చేసింది.
బాబు సీను, అయ్యా, ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేరు బాబు.
బాబు
రండి రండి బాబు, రండి రండి. ఇదిగో డబ్బు, నగలు బాబు, ఇవన్నీ నీకే, ఇవన్నీ నీకే బాబు. నాకు 200 ఎకరాల పొలం ఉంది, అదంతా నీకే, నీకే రాసిస్తాను బాబు, తీసుకో బాబు, ఇవన్నీ నీకే బాబు, తీసుకో.
రా నాన్న.
నాకు లేక లేక కలిగిన సంతానం నా బిడ్డే నాకు ₹1 కోటి ఆస్తి బాబు. చిన్నప్పుడు వీడు గంతులేస్తూ ఆడుకుంటుంటే చూసిన వాళ్ళంతా బాపయ్య కొడుక్కి భూమి మీద కాలు నిలవదరా అంటుండేవారు. నిజంగా నిలవకుండానే పోయిందనుకున్నాను. నేను ఏమిచ్చినా నీ రుణం తీరదు బాబు. చిన్న కానుక బాబు, తీసుకో బాబు, తీసుకో బాబు.
అమ్మా, మీ ఆయన ధర్మరాజు. అన్నపూర్ణమ్మా, ఆకలిగా ఉందమ్మా, కాస్త అన్నం పెడతావా?
బాబు రండి బాబు.
మామా శుభ్రంగా తిను, సిగ్గు లేకుండా తిను, అడుక్కుని మరీ తిను.
అబ్బా, ఏమిటండి మీ గొడవ?
ఏంట హాస్పిటల్లో నవ్వాల్సిన బిడ్డల దగ్గర నుంచి బ్యాండేజ్ వరకు అమ్ముకోబట్టి సరిపోతుంది కానీ, లేకపోతే మీ నాన్న నా జీతాన్ని నన్ను నిన్ను నంచుకుని తినేవాడు. అబ్బా, వీడొకడండి నా ప్రాణానికి. లోపల ఈ పిడిగాడితో చూస్తుంటే బయట ఈ పిడిగాడు ఒకడు.
పడింది పిడి మన ఆసుపత్రిలో ఈయనున్నాడా?
నెమ్మదిగా.
కుక్క తుప్పింది.
ఏంటల్లు? అబ్బే ఏం లేదు మామగారు, మా హాస్పిటల్లో నాంచారమ్మ పురుడు పోసుకుంది, బిడ్డను ఉయ్యాల్లో వేశారు. ఇంతలో కుక్కల షికారుగా వచ్చి ఉయ్యాల్లో ఉన్న బిడ్డను కుత్తు కొరికి ఎత్తుకుని వెళ్ళిపోయింది.
ఇదేంటండి ఆ బిడ్డనేదో ఏనే కన్నా తిట్టబడిపోయాడు.
నాన్నా! అబ్బా, చావు కబురు చల్లగా చెప్పడం మీ వల్ల కాదు. ఏమీ లేదు నాన్న, మా ఊళ్ళో నాంచారమ్మకి అందరికీ వచ్చినట్టే పురుడొచ్చింది. అందరూ కన్నట్టే బిడ్డను కంది. అందరూ పడుకున్నట్టు ఆసుపత్రిలో ఆవిడ పడుకుంది. ఇంతలో కుక్కుచి బ్రెడ్ కోసం వెతికింది. బ్రెడ్ కనిపించకపోయేసరికి పిచ్చి ముండ ఆకలైతే బిడ్డను బ్రెడ్ అనుకుని ఎత్తుకుపోయింది. అంతే.
అంతేనా? మరి అల్లుడు ఏంటమ్మా అట్టా చెప్తాడు?
నేను అలాగే చెప్పాను.
నువ్వు అమ్మాయి చెప్పినట్టు చెప్పలేదు.
అలాగే చెప్పాను.
ఊరుకోండి నాన్న, నువ్వు త్వరగా తినరా, నేను నీళ్లు తోడతాను. వెళ్ళు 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 వెళ్ళు.
దేశంలో అల్లుడికి భయపడే మావని చూశాను గానీ అల్లుని ఒంటెలు పోపుతున్న మావని ఎన్నే చూస్తున్నాను.
కొండిగా, ఆ సినిగాడిని ఇంట్లో నుంచి పంపించి ఏర్పాటు చేయరా. నీ కొండి కోసి పెడతా.
పందిని కోసి పెడితే చెప్తా.
పందితో పాటు ఎలుక పచ్చడి కూడా చేసి పెడతాను రా.
అమ్మా జ్యోతి, జ్యోతి.
ఎవరండి?
నేను జ్యోతి కోసం వచ్చానండి.
జ్యోతి ఇంట్లో లేదండి, ఉండండి వస్తున్నాను.
ఇది నా ప్రాణం సార్.
ఎవరండి?
నేను.
కరెంట్ పోయిందా? ఆంధ్రదేశంలో ఎండాకాలం వస్తే అంధకారమే. జ్యోతి ట్యూషన్కి వెళ్ళిందండి, ఇంకా అరగంటలో వచ్చేస్తుంది. మీకేం కావాలని నాతో? ఏమండి ఏమండి ఎక్కడా? ఏమండి?
తొందరగా కానిట్రా. ఊరంతా చాటింపు తిరిగిందా? నాకుల దగ్గర కూడా పంపండి. ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చని చెప్పండి అందరికి.
ఊరుకోవాయే చెప్పావు కానీ సోలు కబుర్లు.
చూడటానికి పిచ్చోళ్ళు ఉన్నాడు ఆ డాక్టర్ ఏంటి? ఆయన దగ్గర ఏ మహిళలు ఉన్నాయో?
మహిళ మశాలమా? చేతబడి నేర్చుకుని జనాన్ని మోసం చేసి డబ్బులు గుంజుతున్నాడు డాక్టర్.
ఏ విద్యలైతే ఏంటంట, పెద్ద పెద్ద డాక్టర్ నయం చేయలేని రోగాలు ఆయన చెయ్యేస్తే నయమైపోతున్నాయి.
చాలే పెద్ద కబుర్లు చెప్పా.
ఎక్కడికి నరసింహ, పొద్దున్నే పిల్లని తీసుకెళ్తున్నా.
బాపయ్య గారింటి దగ్గర నాటు వైద్యుడు వచ్చాడు. ఆయన దగ్గర మంది ఇప్పిస్తున్నా. 3 రోజుల్లో గుణం కనపడింది. ఆయన చేసే వల్ల తగ్గితే చాలు.
నిన్న మస్తాను కొడుకు పాము కరిసిందంట, మందేశాడు. 5 నిమిషాల్లో లేచి కూర్చున్నాడు.
నడువు నొప్పి అంటే 2 నెలల నుంచి మందులు తినిపిస్తున్నాడు. 400 దోల తీరిపోయింది కానీ నొప్పి మాత్రం అంటుకుని అట్టాగే ఉంది.
నెక్స్ట్ రామ్మా. తాత నువ్వు. అయ్యో అయ్యో బాబు, బాబు నువ్వేం రావయ్యా, రావయ్యా బాబు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు!
ఏంట్రా అదే పేషెంట్లంతా?
ఇంకెక్కడా, మనకు పడింది పిడి.
ఏ
బాపాయ్ గారింటికి నాటు వైద్యులు వచ్చాడుగా, ప్రజా వైద్యశాలను ఆసుపత్రి పెట్టాడంట. ఊళ్ళో రోగాలున్న వాళ్ళంతా రూటు మార్చేశారు.
ఆ పిచ్చోడు ఒక డాక్టరు, ఆడు రోగాల్ని నయం చేయడం. ఆరు మీర పిచ్చి సన్నాసి.
వీడేదో మంచోడైనట్టు మందు బిల్లల్ని పిప్పర్మెంట్ బిల్లని చెప్పి పిల్లలకు అమ్ముకునే గలీజేదవా.
మీరు పర్మిషన్ ఇస్తే నేను కూడా ఆ ప్రజా వైద్యశాలకు వెళ్ళిపోతాను. నా
మీరు పర్మిషన్ ఇవ్వకపోయినా పర్మనెంట్ గా నేను కూడా అక్కడికే వెళ్ళిపోతున్నాను.
అంచు.
ఎందుకు సార్ కంచు కంచు అని ఉంచుకున్న దాన్ని పిలిచినట్టు పిలుస్తారు? అది మీతో తెంచుకుని హాస్పిటల్ అంచు దాటి ఎప్పుడూ వెళ్ళిపోయింది. ఇది కంచు కంఠం కాదే, మా ఆవిడ కంఠంలా ఉంది.
లాగేంటి మీ ఆవిడే?
దానికే రోగం ఇక్కడికి వచ్చింది.
ఏమండి, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, మీరు వెళ్ళి భోంచేయండి.
ఎక్కడికే పట్టు చీర కట్టుకెళ్తున్నావు? పేరంటానికే?
పేరెంటానికి కాదు, ప్రజా వైద్యశాలకి.
అయ్యో, ప్రజా వైద్యశాలకి ఎందుకే?
అన్ని రకాల జబ్బులు నయం చేస్తున్నారట. మనకు కూడా పిల్లలు పుట్టడానికి ఏదైనా మందిస్తారని.
మన డాక్టర్ చూపించుకోవే, ఆయన కూడా మంచి మంచి మందులు ఇస్తాడు.
ఆయనకే పిల్లలు లేరు, ఇక నాకు పుట్టిస్తాడు.
అది కాదే, ఆ నాటు డాక్టర్ ఒకటి బోగస్ అంట, మాయలు మంత్రాలు చేసి మోసం చేస్తాడే.
ఆయన మంత్రం వేస్తే నాకేంటి, మరొటేస్తే నాకేంటి, నన్ను తల్లిని చేస్తే చాలు.
అయ్యో,
ఏ డాక్టరు, జీవితంలో నా కాలు బాగుపడదని చెప్పావు, చూడు బాగుపడిందా?
నా ఆసుపత్రికి వచ్చి నా కుర్చీలో కూర్చున్నప్పుడే అనుకున్నా నువ్వు పెద్ద కిలాడివని. ఎంబీబీఎస్ ఎక్కడ చదివే? ఇదిగో, ఇదేంటో తెలుసా? ఇది ఎందుకు ఉపయోగిస్తారో తెలుసా నీకు? ప్రజా వైద్యశాలను బోర్డు పెట్టుకున్నావు కదా, చెప్పు. థర్మామీటర్ ఎందుకు వాడతారో కూడా తెలియదు నీకు, కానీ ఆపరేషన్ చేసేస్తున్నావు. డాక్టర్ డిగ్రీ లేకుండా వైద్యం చేస్తే బొక్కలో పెడతారన్న విషయం తెలుసా నీకు?
ఈ జబ్బు మొదటి నుంచి ఉందన్నావు కదమ్మా.
అవును బాబు.
ఇదిగో, అర్జెంటుగా ఈ ఆసుపత్రి ఇక్కడి నుంచి ఎత్తేకపోయావంటే నీ కాళ్ళు చేతులు ఎరగొడతాను, జాగ్రత్త.
గోవిందరాజులు, ఏ ఊళ్ళో ఉండాలని లేదా?
ఆ మాట అడగాల్సింది నన్ను కాదండి, ఆ 420 డాక్టర్ని.
నోరు మొయ్, ఎవరు అలాంటి వాళ్ళు నాకు బాగా తెలుసు. ముందు నువ్వు బయటకు రాడు.
అది కాదు బాపయ్య గారు, ఈ ఊరికి పెద్ద మనిషి అయ్యుండి ఆ పిచ్చోడితో వైద్యం చేయిస్తారా?
ఏ డాక్టర్, నోరు జారావంటే గొడ్డును బాదినట్టు పోతా. మళ్ళీ ఆ డాక్టర్ నీకు వైద్యం చేయాలి.
పేడ కళ్ళు తీసుకునే ఎదవా, ఏంట్రా వాగుడు?
పనివాడు కాబట్టి వాడు నోటితో సరిపెట్టాడు. నోరు మూసుకెళ్ళు.
తెల్లబోతే ఏం చేస్తారండి, కొడతారా?
చాలు, రోజుకొక్కటిస్తే చాలు.
ఆ తెల్లారేసరికి ఈ దొంగ డాక్టర్ని ఈ ఊరి నుంచి పంపించేయకపోతే నేను ఇదిగో ఈ ఊరు సెంటర్ లో నలుగురు జనం చూస్తుండగా నా ఎంబీబీఎస్ సర్టిఫికెట్ తగలబెట్టేస్తానండి. ఇదిగో గోవిందరాజు అంటే తమాషా కాదండి. ఎంబీబీఎస్ 10 సంవత్సరాలు చదివా. ఈ 10 సంవత్సరాల్లో వైద్యమే కాదు రౌడీజం కూడా నేర్చుకున్నా. అసలు బేసిక్ గా మేము అదే కదంట, తెలుసుకోండి.